Rajolu MLA Dev Varaprasad చొరవతో Malikipuram మండలం Gudimellanka గ్రామంలోని సురక్షిత మంచినీటి చెరువు అభివృద్ధికి ONGC భారీ చేయూతనిచ్చింది. ఐదు కోట్లతో అభివృద్ధి చేసేందుకు ఎస్సెట్ మేనేజర్ శంతనుదాస్ సంతకం చేశారు. ఇప్పుడున్న ఫిల్టర్కు కాలం చెల్లిపోయి ఒకే ర్యాపిడ్ శాండల్ ఫిల్టర్తో నెట్టుకొస్తున్నారు. MLA Dev Varaprasad అభ్యర్థనతో ONGC అధికారులు ప్రాసెస్ వేగవంతం చేశారు. ఇక తొలి విడతగా కోటి కోటి ఇరవై ఐదు లక్షల విడుదల చేయనున్నారు. దీంతో ప్రజలకు మంచినీటి కష్టాలు తీరనున్నాయి. ఈ సందర్భంగా ONGC అధికారులకు ఎమ్మెల్యే ధన్యవాదాలు తెలిపారు.
Main gate I library other something water old water.
Rajolu MLA Dev Varaprasad చొరవతో Malikipuram మండలం Gudimellanka గ్రామంలోని సురక్షిత మంచినీటి చెరువు అభివృద్ధికి ONGC భారీ చేయూతనిచ్చింది. ఐదు కోట్లతో అభివృద్ధి చేసేందుకు ఎస్సెట్ మేనేజర్ శంతనుదాస్ సంతకం చేశారు. ఇప్పుడున్న ఫిల్టర్కు కాలం చెల్లిపోయి ఒకే ర్యాపిడ్ శాండల్ ఫిల్టర్తో నెట్టుకొస్తున్నారు. MLA Dev Varaprasad అభ్యర్థనతో ONGC అధికారులు ప్రాసెస్ వేగవంతం చేశారు. ఇక తొలి విడతగా కోటి కోటి ఇరవై ఐదు లక్షల విడుదల చేయనున్నారు. దీంతో ప్రజలకు మంచినీటి కష్టాలు తీరనున్నాయి. ఈ సందర్భంగా ONGC అధికారులకు ఎమ్మెల్యే ధన్యవాదాలు తెలిపారు.
Main gate I library other something water old water.
మొత్తం ఆల్ ఫిఫ్టీ గ్రామ పంచాయత్.